ఒక రాయి కథ చెబుతుందా? అది హొయసల శిల్పం అయితే ఖచ్చితంగా చెబుతుంది. సోమనాథపురం ఆలయ గోడలపైన రామాయణ ఇతిహాసం మొత్తం కళ్ళకు కట్టినట్లు చెక్కబడి ఉంది. అందులో అరణ్యకాండంలోని ఆ రెండు కీలక ఘట్టాలను చూస్తే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఇక్కడ చూడండి, రామాయణంలోని అతిపెద్ద మలుపుకు కారణమైన దృశ్యం మాయాలేడి సామాన్యమైన జింక కాదు, రాక్షసుడైన మారీచుడు. బంగారు వర్ణంతో మెరిసిపోతున్న ఆ లేడిని చూసి సీతమ్మ ముచ్చటపడటం, ఆమె కోరిక తీర్చడం కోసం శ్రీరాముడు విల్లుంబులను ధరించి దాని వెంట పరిగెత్తడం శిల్పి ఎంత అద్భుతంగా చెక్కాడో గమనించండి. ఇక దాని పక్కనే గుండె బరువెక్కే దృశ్యం జటాయు యుద్ధం. సీతమ్మను అపహరిస్తున్న రావణుని అడ్డుకోవడానికి వృద్ధుడైన పక్షిరాజు జటాయువు చేసిన భీకర పోరాటం ఇది. రావణుడు తన చంద్రహాస ఖడ్గంతో జటాయువు రెక్కను నరుకుతున్న ఈ శిల్పాన్ని చూడండి. వారు ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారు. రెక్క తెగి పడిపోతున్న జటాయువు బాధ, రావణుడి ముఖంలోని క్రూరత్వం మరియు భయంతో ఉన్న సీతమ్మ. అబ్బా, హొయసల శిల్పులు రాతికి కూడా ప్రాణం పోవడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? ధర్మం కోసం ప్రాణాలిచ్చిన జటాయువు త్యాగం ఇక్కడ శాశ్వతంగా నిలిచిపోయింది. ఇవి కేవలం శిల్పాలు కాదు, మన ఇతిహాసాలకు సాక్ష్యాలు. Thank you అండి.